రీసెంట్గా సీఎం చంద్రబాబు నాయుడు గారికి ఒక పెను ప్రమాదమే తప్పిందని మనం చెప్పుకోవాలి. ఎందుకంటే రీసెంట్గా ఆయన యొక్క సొంత ఆయన హెలికాప్టర్ ఉంటుంది, ప్రభుత్వం తరపున ఆయన కేటాయించే ఒక హెలికాప్టర్ అయితే ఉంటుంది. ఆ హెలికాప్టర్ అనేది మరమ్మతుల కోసం వేరే ప్లేస్కి వెళ్ళిందనమాట. అంటే ఆ హెలికాప్టర్కి కొన్ని రోజులకి, అంటే ఒక నెలకు కానీ 2 నెలలకు కానీ సర్వీసింగ్ చేయాలి. ఎందుకంటే ఒక ప్రముఖులు విఐపీలు వాడే హెలికాప్టర్లు కాబట్టి వాటికి ఎప్పటికప్పుడు సర్వీసింగ్ చేయాలన్నమాట. అయితే ఈ హెలికాప్టర్ అనేది సర్వీసింగ్ కోసం పోయింది. అయితే ఈ గ్యాప్లో చంద్రబాబు నాయుడు గారి కోసం ఇంకొక హెలికాప్టర్ ముంబై నుంచి తెప్పిస్తున్నారు అనమాట. అంటే ఆయన సొంత హెలికాప్టర్ ఏమో మరమ్మతుల కోసం వెళ్ళింది, ఇంకొక హెలికాప్టర్ ఈ గ్యాప్ ఉంటుంది కదా, ఈ గ్యాప్లో చంద్రబాబు నాయుడు గారు ఒకవేళ హెలికాప్టర్ యూజ్ చేయాలనుకుంటే ఈ యొక్క హెలికాప్టర్ వేరే హెలికాప్టర్ని అయితే తెప్పిస్తున్నారు. అయితే ఈ సందర్భంలో ఆ హెలికాప్టర్ అనేది కుప్పకూలిందనమాట మార్గ మధ్యంలో. అంటే ఇక్కడ మనకు అర్థమైంది ఏంటంటే చంద్రబాబు నాయుడు కోసం ఒక నాసి రకం హెలికాప్టర్ని అయితే తీసుకొస్తున్నారని అయితే అర్థమైంది. ఎందుకంటే ఒక సీఎం వాడే హెలికాప్టరు అది కూడా కొంచెం దూరం ప్రయాణించక ముందే ఒక పొలాల్లో కూలిపోయిందంటే, అదే కనుక అదే సమయంలో ఆ యొక్క హెలికాప్టర్లో చంద్రబాబు నాయుడు గారు ఉంటే నిజంగా ఆయన ప్రాణాలు కోల్పోయాయి కదా అని చెప్పేసి చాలామంది అయితే ఆయన యొక్క భద్రత మీద చాలా ఆందోళనలు అయితే వ్యక్తం చేస్తున్నారు. ప్రధానంగా మరి ఒక 16 సంవత్సరాల హెలికాప్టర్, అంటే ఆ యొక్క హెలికాప్టర్ కూలిన హెలికాప్టర్ 16 సంవత్సరాల యొక్క పాత హెలికాప్టర్ అంట. అయితే మరి ఆ హెలికాప్టర్ని మరి చంద్రబాబు నాయుడుకి ఎందుకు తీసుకొస్తున్నారు? మరి ఏవిగేషన్ అధికారులు కానీ ఈ యొక్క సంబంధిత అధికారులు కానీ అంత డొక్కు హెలికాప్టర్ని ఎందుకు తీసుకొస్తున్నారు అని చెప్పేసి చాలామంది విమర్శలు అయితే చేస్తూ ఉన్నారు. ఏదేమైనా కానీ చంద్రబాబు నాయుడు గారికి ఒక పెద్ద పెనుగండం అయితే తప్పింది, ఒక పెద్ద ప్రమాదం, ఒక హెలికాప్టర్ ప్రమాదం నుంచి తప్పించుకున్నారు. ఎందుకంటే ఒకవేళ అదే కనుక చంద్రబాబు నాయుడు గారు ఆ హెలికాప్టర్ ఎగిరే సమయంలో దాంట్లో ఉంటే ఆయన ప్రాణాలు కూడా కోల్పోవాల్సి వచ్చిండే. ఏదేమైనా కానీ చంద్రబాబు నాయుడు గారికి ఒక పెద్ద పెను ప్రమాదం తప్పిందని అయితే మనకు ఈ యొక్క సంఘటన ద్వారా అర్థమవుతుంది. దీని మీద మీ అభిప్రాయం తెలియజేయండి. ఓకే మరి, thank you.